నమస్తే అన్న, అందరికీ నమస్కారం. ఈరోజు కువైట్లో ఉన్న dinar రేటు విలువ గురించి తెలుసుకున్నాం. ఈరోజు కువైట్లో ఒక dinar 289 రూపాయల 2 పైసలుగా ఉంది. 1000 రూపాయలకు 3 దినార్ల 459 ఫిల్స్ అయితే మనం చెల్లించాల్సి ఉంటుంది. 10,000 రూపాయలకు 34 దినార్ల 590 ఫిల్స్, 20,000 రూపాయలకు 69 దినార్ల 180 ఫిల్స్, 30,000 రూపాయలకు 103 దినార్ల 770 ఫిల్స్ అయితే మనం చెల్లించాల్సి ఉంటుంది. 40,000 రూపాయలకు 138 దినార్ల 360 ఫిల్స్, 50,000 రూపాయలకు 172 దినార్ల 950 ఫిల్స్, 1,00,000 రూపాయలకు 345 దినార్ల 900 ఫిల్స్ అయితే మనం చెల్లించాల్సి ఉంటుంది. అలాగే నిన్న ఉదయం కువైట్లో ఒక dinar 288 రూపాయల 25 పైసలుగా ఉంది. నిన్నటికి ఈ రోజుకి 77 పైసలు పెరిగి ఈరోజు కువైట్లో ఒక dinar 289 రూపాయల 2 పైసల వద్ద స్థిరపడినట్లు మార్కెట్ వర్గాలు వెల్లడించాయి. అలాగే ఈరోజు dinar రేటులో స్వల్ప మార్పులు ఉండే అవకాశాలు ఉన్నాయని చెప్పేసి మార్కెట్ నిపుణులు తెలిపారు. ఇవన్న ఈరోజు కువైట్లో ఉన్న dinar రేటు. మరిన్ని విశేషాలతో రేపటి వీడియోలు కలుద్దాం. అంతవరకు అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.